హలో గైస్, ప్రజెంట్ అయితే మనం అహోబిల క్షేత్రం దగ్గర అయితే ఉన్నాము. ఇవాళ మనం ఈ వీడియోలో అహోబిల నరసింహస్వామిని అయితే దర్శించుకుందాం. ఈ అహోబిల క్షేత్రం ఎక్కడ ఉందంటే ఏపీ నంద్యాల డిస్టిక్ ఆళ్లగడ్డ మండలం, ఆళ్లగడ్డ నుంచి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఈ Ahobilam అయితే ఉంది. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ అహోబిల క్షేత్రం అనేది అసలు మామూలు క్షేత్రం కాదండి. ఈ ఆలయాన్ని చూస్తుంటే ఒక భూలోక వైకుంఠాన్ని చూస్తున్నట్టుగా ఉంటుంది మనకు. చుట్టూ ఆకాశాన్ని తాకుతున్న ఆ కొండలు, ఆ కొండలను తాకుతున్న మేఘాలు, మధ్యలో నరసింహస్వామి ఆలయం. ఈ నరసింహస్వామి ఆలయం చుట్టూ కొండలో నుంచి జలజల పారుతున్న జలపాతాలు. ఈ అహోబిల యాత్ర అనేది ఒక భూలోక స్వర్గంలా ఉంటుంది. ఈ అహోబిలానికి మరో పేరే నవ నరసింహస్వామి క్షేత్రం. ఇక్కడ మనం తొమ్మిది నరసింహస్వామి ఆలయాలనైతే దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రంలోనే నరసింహస్వామి ప్రహ్లాదుని కాపాడటం కోసం, హిరణ్యకశిపుడిని చంపడం కోసం కొండని చీల్చుకొని వచ్చిన ఉగ్రస్తంభం, ఆ స్తంభం ఇక్కడే ఉంది. ఆ ఉగ్రస్తంభాన్ని దర్శించాలంటే ఇక్కడ నుంచి దాదాపుగా మూడు వేల అడుగుల ఎత్తుకైతే వెళ్ళాలి. మన భూమి మీద ఇలాంటి నరసింహస్వామి క్షేత్రం మరెక్కడా లేదు. ఈ క్షేత్రంలోనే మనం దాదాపుగా ఆరు జలపాతాలనైతే చూడవచ్చు. మనం ఇక్కడ నవ నరసింహస్వామి ఆలయాలను దర్శించేటప్పుడు ఇలా వాటర్ ఫాల్స్లో వాటర్ కింద తడుస్తూ అయితే వెళ్ళాలి. ఈ నరసింహస్వామి ఆలయాలలో ఏ నరసింహస్వామిని దర్శించాలన్నా ఇలా వాటర్ ఫాల్స్లో తడుస్తూ వాటర్ ఫాల్స్లో నడుస్తూ అయితే వెళ్ళాలి. జ్వాలా నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడానికి ఎటువైపుకి చూసినా ఇలా వాటర్ ఫాల్స్లో మనం నడుస్తూ పైకైతే వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈ అహోబిలానికి ఎలా చేరుకోవాలంటే ఫస్ట్గా మీరు ఎక్కడ ఉన్నా ఏపీ నంద్యాల జిల్లాలో ఉన్న ఆళ్లగడ్డకు చేరుకోవాలి. ఆళ్లగడ్డ నుంచి ఇక్కడకు డైరెక్ట్ బస్సెస్ అయితే ఉంటాయి. మీకు ఓన్ వెహికల్ ఉంటే డైరెక్ట్గా ఇక్కడికైతే చేరుకోవచ్చు. కానీ మధ్యలో ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఫోర్ వీలర్ వెహికల్స్కి అయితే అమౌంట్ పే చేయాలి. టూ వీలర్ వెహికల్స్ అయితే డైరెక్ట్గా ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ Ahobilam లో మనం ఎటువైపుకు చూసినా ఇలా పెద్ద పెద్ద కొండలైతే కనిపిస్తాయి. ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్. ఈ అహోబిలానికి చేరుకున్న మొదటగానే ఇక్కడ పార్కింగ్ ఏరియాలోనే ఒక చిన్న వాటర్ ఫాల్స్ని అయితే చూడవచ్చు. ఈ వాటర్ ఫాల్స్ని చూసుకుని డైరెక్ట్గా మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
చూస్తున్నారు కదా, స్టార్టింగ్లోనే ఎంత మంచి వాటర్ ఫాల్స్ ఉందో. ఈ Ahobilam లో ఎటువైపుకి చూసినా కొండలలో నుంచి వాటర్ ఫాల్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్తే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. నరసింహస్వామి ఆలయాలను దర్శించడానికి మొత్తము అడవి మార్గంలో వెళ్ళాలి. నడవలేని వాళ్లకు ఇక్కడ డోలీ కూడా అవైలబుల్గా ఉంది. అందులో ఎత్తుకొని వెళ్ళి నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకొని వస్తారు. అలా వాళ్ళు ఎత్తుకొని పోయినందుకు ఒక మనిషికి నాలుగు వేల రూపాయలు అయితే తీసుకుంటారు. నాలుగు వేల రూపాయలు అంటే చాలా ఎక్కువ కదా. కానీ ఈ నరసింహస్వామిని దర్శించడానికి అడవి మార్గంలో వెళ్ళలేని వారు ఎంతైనా ఖర్చు పెట్టి ఆ నరసింహస్వామిని అయితే దర్శించుకుంటారు. ఈ అహోబిల యాత్ర అనేది అంత సింపుల్గా ఉండదు, చాలా కష్టమైన యాత్ర. అక్కడ పైన చూడండి, కొండలో జలపాతాలు ఏ విధంగా పారుతున్నాయో. ఇప్పుడు వచ్చేసి మనం Ahobilam లో ఉన్న మెయిన్ ఉగ్ర నరసింహస్వామి ఆలయం దగ్గరకు అయితే చేరుకున్నాము. ఇప్పుడు మనం చూస్తున్నది నవ నరసింహస్వామి ఆలయాలలో ఒకటైన ఉగ్ర నరసింహస్వామి ఆలయము. ఇందులో మనకు నరసింహస్వామి ఉగ్ర రూపంలో దర్శనమిస్తాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు పర్వతముల మధ్యలో ఈ నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. ఒక సైడు గరుడాద్రి, మరో సైడు వేదాద్రి. ఈ రెండు పర్వతముల మధ్యలో ఈ నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. ఈ Ahobilam లో ఇదే మెయిన్ టెంపుల్. ఇందులో నరసింహస్వామి ఉగ్రరూపుడిగా కొలువై ఉన్నాడు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు అయితే ఉంటుంది. మళ్ళీ తిరిగి రెండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. ఇక్కడ మనకు ఉచిత దర్శనం ఉంది, అలానే టికెట్ దర్శనం కూడా ఉంది. ఉచిత దర్శనానికి వెళ్ళాలంటే టెంపుల్ వెనక భాగంలోకి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా టెంపుల్ అయితే ఏ విధంగా ఉందో. దర్శనంకి వెళ్ళడానికి మనం ఇలా వెనుక భాగంలోకి అయితే వెళ్ళాలి. ఇప్పుడు వర్షాకాలం వలన ఎటువైపుకు చూసినా ఈ Ahobilam లో ఇలా వాటర్ ఫాల్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇక్కడ మనం మళ్ళీ ఇంకో వాటర్ ఫాల్స్ని అయితే చూడవచ్చు. ఈ Ahobilam నికి వచ్చిన భక్తులు మొదటగా ఇక్కడికి వచ్చి కాళ్ళు మొహం కడుక్కొని ఆ స్వామిని అయితే దర్శించుకుంటారు. అలానే కొందరు ఇక్కడే స్నానం ఆచరించి స్వామిని అయితే దర్శించుకుంటారు. పదండి మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గర్భగుడిలో మాత్రం కెమెరాస్ అయితే అసలే అలో లేదు. ఇక్కడ వరకైతే మన మొబైల్తో అయితే రికార్డ్ చేయవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే నా దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. స్వామివారైతే అద్భుతంగా ఉన్నాడండి. ఉగ్ర రూపంలో దర్శనమిస్తాడు. ఆ బంగారు కిరీటం, ఆ ముక్కు, ఆ కళ్ళను చూస్తే చాలా అద్భుతమైన దర్శనం అండి ఈ నరసింహస్వామి దర్శనం.
ఇప్పుడు ఉగ్ర నరసింహస్వామి దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ నుంచి జ్వాల నరసింహస్వామి క్షేత్రముకు చేరుకోవడానికి దట్టమైన నల్లమల్ల అడవిలో నాలుగు కిలోమీటర్లు అయితే నడుస్తూ వెళ్ళాలి. ఆ జ్వాల నరసింహస్వామి టెంపుల్ పక్కనే ఒక రక్తగుండం అయితే ఉంది. నరసింహస్వామి హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత ఆ రక్తం చేతులను ఆ గుండంలో కడిగాడంట. అందుకే ఆ గుండానికి రక్తగుండం అని పేరు వచ్చింది. ఇప్పటికీ అందులో వాటరు ఎరుపు కలర్లో అయితే ఉన్నాయి. ఆ జ్వాల నరసింహస్వామి టెంపుల్ పక్కనే ఒక భవనాసి నది అయితే ఉంది. కొండపై నుంచి ఎల్లప్పుడూ పడుతూనే ఉంటుంది. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నందుకు ఇప్పుడు ఇంకా ఆ నది అనేది ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జలపాతం అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ పారుతున్న జలపాతమే అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఎత్తైన కొండపై నుంచి అయితే పడుతూ ఉంటాయి. చూడటానికైతే రెండు కళ్ళైతే అసలే సరిపోవు. మనం గుడి వెనక భాగంలో ఉన్న ఈ వంతెన మీదుగా వెళ్తే జ్వాలా నరసింహస్వామి ఆలయానికైతే చేరుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం జ్వాలా నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం.
అండి అంత లెవెల్ ఉంది. సుమారు ఆడిపోతాం సుమారు పోతావు.
ఇక్కడ మనం ఈ నీటి వాగులను దాటుతూ వెళ్ళడానికి ఇలాంటి వంతెనలు అయితే నిర్మించారు. మనం ఈ వంతెనల మీదుగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
అలా బాగా వచ్చేది.
ఈ అడవి మార్గంలో మొదటగా మనకు ఇక్కడ ఒక మండపం అయితే కనిపించింది. ఈ మండపం పేరు వచ్చేసి కాలక్షేప మండపము. ఇక్కడ పూర్వంలో కాలక్షేపం చేసుకునేవారని చెబుతున్నారు. కానీ ఇప్పుడైతే ఇది క్లోజ్ చేసి ఉంచారు. చూస్తున్నారు కదా, భక్తులైతే ఎంత ఎక్కువగా వెళ్ళి వస్తున్నారో. ఈరోజు నేను వచ్చింది శనివారం, అందుకే ఇక్కడ స్వామివారి భక్తులైతే చాలా ఎక్కువగా వచ్చి వెళ్తుంటారు. మనం ఇప్పుడు వెళ్తున్న జ్వాలా నరసింహస్వామి యొక్క చరిత్ర వచ్చేసి చాలా ఉంది, కానీ నాకు తెలిసినంత వరకు చాలా సింపుల్గా అయితే చెప్తా. ఆ నరసింహస్వామి హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత ఆ స్వామివారి కోపం ఏమాత్రం తగ్గదు. స్వామివారిని శాంతింప చేయడానికి ముక్కోటి దేవతలు ఎంత ప్రయత్నించినా అప్పటికి ఏమాత్రం తగ్గదు. అప్పుడు గరుత్మంతుడికి ఆ నరసింహస్వామి చేతులకు ఉన్న రక్తము భూమి మీద పడితే మళ్ళీ రాక్షసుడు ఉద్భవించే అవకాశం ఉందని తెలుస్తుంది. అప్పుడు సకల దేవతలందరూ కలిసి ఆ స్వామివారిని శాంతించమని కోరుతారు. అప్పుడు గరుత్మంతుడు తన రెండు రెక్కలు విప్పి ఆ రక్తం చుక్కలు భూమి మీద పడకుండా చేస్తాడు. లాస్ట్కి నరసింహస్వామి ఆ పక్కనే ఉన్న నీటి గుండంలో ఆ రక్తం చేతులనైతే కడుగుతాడు. అందువలన ఇప్పటికీ ఆ గుండంలో నీరు ఎరుపు కలర్లో అయితే ఉంటాయి. అందువలన ఆ గుండానికి రక్తగుండం అని పేరు వచ్చింది. ఆ రక్తగుండాన్ని కూడా మనం ఈ వీడియోలో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఒక చిన్న వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది. ఈ Ahobilam యాత్రకు వస్తే భూలోక స్వర్గానికి వెళ్ళినట్లుగా అనిపిస్తుంది ఈ వాటర్ ఫాల్స్ని, ఈ అడవిని చూస్తే. ఇక్కడ మనకు నవ నరసింహస్వామి ఆలయాలలో ఒకటైన వారాహ నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. ఇది మనం వెళ్తున్న రూట్లో మొదటగా ఈ నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. లోపలైతే కెమెరాస్ అయితే అలో ఉండదు.
ఇక్కడ మనం చూస్తున్నది మాలోల నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్తే జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోతాం.
కానీ మనం ఇక్కడ నుంచి జ్వాల నరసింహస్వామికి వెళ్ళడానికి చాలా కఠినమైన మార్గంలో వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తము వాటర్ ప్రవహిస్తుంది. అలానే రాళ్ళ మీదుగా నడుస్తూ వెళ్ళాలి. ఆ రాళ్ళు స్లిప్ అయితే వాటర్ ఫాల్స్లు పడి ఎక్కడ ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇందాక మనం వారాహ నరసింహస్వామిని అయితే దర్శించుకున్నాం కదా, అక్కడ వరకైతే ఎవరైనా వచ్చి దర్శించుకుని అయితే వెళ్ళవచ్చు. ఎందుకంటే అక్కడ వరకైతే రోడ్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ నుంచి ఎటువంటి రోడ్ అయితే ఉండదు. టోటల్గా ఇలా జలపాతంలో నడుస్తూ ఆ రాళ్ళ మీదుగా నడుస్తూ అయితే వెళ్ళాలి.
మనం జ్వాల నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడానికి ఎటువైపుకి చూసినా ఇలా వాటర్ ఫాల్స్లో మనం నడుస్తూ పైకైతే వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇప్పుడు వర్షాకాలంలో ఈ వాటర్ ఫాల్స్ చాలా ఎక్కువగా ఉన్నందువలన ఇలా ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఈ జ్వాల నరసింహస్వామికి వెళ్ళే మార్గంలోనే ఇక్కడ కొన్ని మెట్లు అయితే కనిపించాయి. ఒకప్పుడు ఇక్కడ కూడా మెట్లున్నాయని వీటిని చూస్తే అర్థమవుతుంది. కానీ ఇప్పుడైతే ఏమాత్రం ఏ మెట్లు అయితే లేవు. టోటల్గా ఈ రాళ్ళ మీదుగా నడుస్తూ అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఈ చిన్న చిన్న జలపాతాలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. బట్ మనం ఇందులో వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఇంత దూరం వాటర్లో నడుస్తూ వచ్చాక మనకు ఇక్కడ ఒక వంతెన అయితే కనపడింది. ఇప్పుడు మనం ఆ వంతెన మీదకి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఈ వంతెన మీదకి అయితే వచ్చాము. ఈ వంతెన ఇక్కడ ఎందుకు పెట్టారంటే ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ అనేది చాలా హెవీగా ఉంది, అందువలన ఈ వంతెన అయితే పెట్టారు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం వాటర్ ఫాల్స్లోకి అయితే వెళ్ళిపోవాల్సిందే.
చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఎలాంటి రోడ్డు మార్గం కానీ ఉండదు. మొత్తానికి మనం ఈ వాటర్లోనే నడుస్తూ అయితే వెళ్ళాలి. కంటిన్యూగా మనం ఇలా మూడు కిలోమీటర్లు నడుస్తూ వెళ్ళాక కొన్ని మెట్లు అయితే వస్తాయి. అక్కడ మనం స్టార్టింగ్లో డోలీ చూపించాం కదా, ఆ డోలీకి నాలుగు వేల రూపాయలు ఇస్తే ఇందులో ఎత్తుకొని వెళ్ళి ఆ జ్వాలా నరసింహస్వామిని దర్శించుకొని మళ్ళీ తిరిగి అక్కడి వరకు అయితే తీసుకెళ్తారు. అందుకే వాళ్ళకి నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ వీళ్ళని చూస్తే మీకు ఈ ప్రయాణం ఎంత కష్టమైనదో అర్థమైపోతుంది. చిన్నపిల్లలు కానీ వయసులో పెద్దవాళ్ళు కానీ ఇలాంటి యాత్రలకు అసలే రాకండి. చూస్తున్నారు కదా ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందో. మన ప్రయాణం మొత్తము ఇదే జలపాతంలో ముందుకు నడుస్తూ అయితే వెళ్ళాలి. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో వర్షం పడిందనుకో, ఈ జలపాతం అనేది పొంగి పొర్లుతుంది. అప్పుడు మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. చాలా జాగ్రత్తగా వెళ్ళి చాలా జాగ్రత్తగా రిటర్న్ వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, మనం ఇంతవరకు ఈ వాటర్లోనే మూడు కిలోమీటర్లు నడుస్తూ వచ్చాక ఇక్కడ కొన్ని మెట్లు అయితే కనిపిస్తున్నాయి. మనం ఆల్మోస్ట్గా టెంపుల్ దగ్గరకు అయితే చేరుకున్నామని అర్థమైపోతుంది. మనం ఈ జ్వాలా నరసింహస్వామికి వెళ్ళే మార్గంలో ఇదే అండి లాస్ట్ నీటి వాగు. ఈ వాగును దాటితే మనం మెట్లయితే వస్తాయి. ఆ మెట్ల మీదుగా వెళ్తే జ్వాలా నరసింహస్వామికి అయితే చేరుకోవచ్చు. ఈ లాస్ట్ నీటి వాగులోనే సహజ సిద్ధంగా ఏర్పడిన ఒక ఉయ్యాలైతే కనిపించింది. చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. చూస్తున్నారు కదా, ఇంతవరకు అయితే మనం వాటర్లో అయితే నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడికి వచ్చాక మళ్ళీ మెట్లు అయితే ఉన్నాయి. ఈ మెట్ల మీద అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఇక్కడ నుంచి జ్వాలా నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడానికి దాదాపుగా మూడు వందల మెట్లకు పైగానే ఎక్కుతూ వెళ్ళాలి. ఇక పైకి వెళ్ళి మాట్లాడుకుందాం. చూస్తున్నారు కదా ఈ మెట్లు అయితే ఎంత నిటారుగా ఉన్నాయో. ఇప్పుడు మనం వెళ్తున్న ఆలయం పక్కనే ఒక వాటర్ ఫాల్స్ ఉంది. ఆ ఆలయానికి ఆపోజిట్లో మరొక వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది. ఈ Ahobilam లో మనం ఎక్కడ వైపు చూసుకున్నా ఇలాంటి వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తూనే ఉంటాయి. ఒకసారి ఈ అడవి చూడండి, చుట్టూ ఎటువైపుకు చూసుకున్నా మనం ఇలాంటి కొండలైతే కనిపిస్తున్నాయి. మనం ఆల్మోస్ట్గా టెంపుల్ దగ్గరకైతే చేరుకున్నాము. ఇక్కడికే వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. వాటర్ ఫాల్స్ సౌండ్ అయితే చాలా ఎక్కువగా వినిపిస్తుంది.
దగ్గర నుండి తీసుకురా.
ఫ్రెండ్స్, ఇంత దూరం వచ్చాక మనకు ఇక్కడ జ్వాలా నరసింహస్వామి బోర్డు అయితే కనిపిస్తుంది. దీని పక్కనే ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో. మనం జ్వాలా నరసింహస్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ వాటర్ ఫాల్లోనే తడుస్తూ అవతలకైతే వెళ్తాము. పదండి వెళ్ళిపోదాం.
ఈ వాటర్ ఫాల్స్ పక్కనే మనకు జ్వాలా నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. ఈ ఆలయానికి ఎదురుగానే మనకు రక్తగుండం అయితే ఉంటుంది. ఇందులోనే నరసింహస్వామి తన రెండు రక్తం చేతులను ఇక్కడే కడిగాడంట. అందుకే ఇప్పటికీ ఇందులో మనకు ఎరుపు కలర్లో అయితే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు ఇప్పటికీ ఈ రక్తగుండంలోని నీరు తాగే వెళ్తారు. పదండి మనం ముందుగా ఈ నరసింహస్వామిని అయితే దర్శించుకుందాం. ఈ ఆలయానికి చేరుకోవడానికి ఎటువైపు నుంచి వచ్చినా ఈ వాటర్ ఫాల్స్లో తడుస్తూనే రావాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎల్లప్పుడూ ఇలా వాటర్ అయితే పైనుంచి అయితే పడుతూనే ఉంటాయి. ఇక్కడ పారుతున్న నది పేరే భవనాసి నది. ఇప్పుడు వర్షాకాలం వలన ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఆలయంలో నరసింహస్వామి తన తొడ మీద ఆ హిరణ్యకశ్యపుడిని పెట్టుకొని రెండు చేతులతో చీలుస్తూ రెండు చేతులతో ఆ పేగులను తీసుకొని నెత్తి మీద వేసుకుంటున్నట్టు దర్శనమిస్తాడు. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ రక్తగుండంలోని నీరు ఇప్పటికీ ఎరుపు కలర్లో అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు ఈ గుండంలోని నీరు తాగి ఇంటికి బాటిల్స్లో తీసుకొని వెళ్తారు. ఈ నీరు తాగితే ఎంతో మంచిదని ఇక్కడికి వచ్చిన భక్తులైతే చెబుతున్నారు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ Ahobilam నికి వచ్చారా? వచ్చి ఉంటే మాకు కామెంట్ చేయండి. ఈ జ్వాలా నరసింహస్వామి ఆలయం దగ్గర నుంచి డైరెక్ట్గా ఉగ్రస్తంభం అయితే ఎక్కవచ్చు. ఉగ్రస్తంభానికి వెళ్ళడానికి ఎంత లేదన్నా ఐదు గంటలైతే సమయం పడుతుంది. మీరు ఆ ఉగ్రస్తంభం వీడియో చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, జ్వాలా నరసింహస్వామిని అయితే దర్శించుకున్నాం కదా. ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.
నాకు ఇస్తావా? Water fall.